Hey guys, welcome to cooking world. నేనైతే ఇప్పుడు ఒక సింపుల్ రైస్ చేయబోతున్నాను. దీనికి పేరేమో కూడా నాకు తెలీదు, జస్ట్ నేనే థింక్ చేసి ఆ వైట్ రైస్ ఉంది, సో ఇలా చేస్తున్నాను అనమాట. ముందుగా మినప్పప్పు, శనగపప్పు కొద్దిగా వేసుకోవాలి, జీరా, నెక్స్ట్ కాజు, కొంచెం రెడ్ అండ్ బ్రౌన్ కలర్లో రావాలి, గోల్డెన్ కలర్. ఇందులో 3 పచ్చిమిర్చి కట్ చేసి వేస్తున్నాను అనమాట. ఇందులో సాల్ట్, ఇప్పుడు వైట్ రైస్. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మిరియాల పొడి, పెప్పర్ పౌడర్. ఇప్పుడు వీటిని మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మొత్తం కలిపేసాను, చూడండి ఇలా వచ్చింది. ఇప్పుడు పన్నీర్ని ఫ్రై చేసుకొని ఇందులో వేసుకుందాం. ఇది చాలా హెల్తీ రైస్ అనమాట. కాజు వేసాను, పన్నీర్ వేసాను, కిడ్స్కి చాలా బాగుంటుంది. ఎందుకు ఇలా చేస్తున్నానంటే నైటు అన్నం తినలేదన్నమాట పిల్లలు, ఇంకా అది తినకపోతే ఎంతని నేను తింటాను చెప్పండి. సో మార్నింగ్ ఎందుకు అన్నం పడేయడం, అన్నం పరబ్రహ్మ స్వరూపం కదా. సో ఇలా నేను చేశాను అనమాట. ఇప్పుడు ఇది నైట్ రైస్ అన్నా కూడా అస్సలు నమ్మరు వాళ్ళు. సో అలా తినిపించేసాను. ఒకవేళ ఇది పాడైతే పడేసాం, కానీ చాలా బాగుంది రైస్, ఎందుకు పడేయడం. కోటి విద్యలు కూటి కొరకే అంటారు కదా. సో నాకు అన్నం పడేయడం ఇష్టం ఉండదు, ఎవరైతే తినలేదో వాళ్ళకే పెడతాను. గాయస్ తప్పుగా అనుకోకండి, ఓకేనా. ఈ రైస్ అయితే చాలా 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 బాగుంటుంది. ఎప్పుడన్నా కూరలు అవి చేయలేని టైంలో ఇలా రైస్ ఇచ్చేస్తే ప్రోటీన్ ఉంటుంది కదా పన్నీర్లో, కాజు ఇవన్నీ హెల్త్కి మంచిది కాబట్టి ఇలా చేశాను. Bye guys, please do subscribe to cooking world. Subscribe చేసుకోండి ప్లీజ్.